వస్తే కానీ ఫ్యాక్టరీలు తెరవలేదు. ఫ్యాక్టరీలు రెండో వారం జూన్ రెండో వారం జూన్ మూడో వారంలో ఫ్యాక్టరీలు తెరిచేసరికి పంట మొత్తం ఒకేసారి ఒత్తిడి పెరిగింది. పంట మొత్తం కోతకు వచ్చి ఫ్యాక్టరీలకు ఒకేసారి పంట తీసుకెళ్లాల్సిన పరిస్థితులు రైతులు తయారయ్యారు. తోటలో ఉంటే పంట కుళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి రైతన్నలు ఏం చేయాలో దిక్కుదేక దిక్కు తోచక ఏం చేయాలో దిక్కు తోచక రైతన్నలు ఫ్యాక్టరీలు తెరిసే టయానికి వీళ్ళు పంట అమ్ముకుందామనంటే వీళ్ళ రేటు రెండున్నర రూపాయలు మూడు రూపాయలు కొనుగోలు దాటుడు లేడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా, యాభై రెండు పల్ప్ కంపెనీలు చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, జూన్ రెండో వారం మే పది పదహైదో తారీఖున తెరవాల్సిన ఈ ఫ్యాక్టరీలు జూన్ రెండో వారం మూడో వారం దాకా తెలియకపోతే తెలియకపోతే తెలిసి ఉండకపోతే మీరు ఏ గాడిదలు కాస్తా ఉన్నారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు ఎనిమిది రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో ఎనిమిది రూపాయలకి ఇచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా. ఎంతమంది రైతులకు మీరు చెప్పినట్టుగా మీరు నాలుగు రూపాయలు రైతులకు ఎంతమందికి ఇచ్చారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు, మీ పుణ్యాన పరిస్థితి ఏమిటి అని అంటే ఈరోజు రైతులకు ఏ ఒక్కరికి కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి. పక్కన కర్ణాటకలో పదహారు రూపాయలు కేజీకి అప్పటి అక్కడే జనతాదళ నేత కేంద్ర మంత్రి కుమారస్వామి అడిగితే కేంద్ర ప్రభుత్వము పదహారు రూపాయలకు కొనుగోలు చేయడానికి ముందుకొచ్చిందట. ఈ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముందుకొచ్చింది కూడా మంచి రేటు అని కాదు, కనీస రేటు అని చెప్పి ఆ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కర్ణాటకలో కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చేదానికి అక్కడ వాళ్ళు చర్యలు తీసుకోగా తీసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమి గాడిదలు కాస్తా ఉంది అని అడుగుతా ఉన్నా నేను. ఇదే చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా, జిల్లాలో ఆరున్నర లక్షల ఆరు లక్షల నలభై ఐదు వేల టన్నులు ఆరు లక్షల నలభై ఐదు వేల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది. రెండు లక్షల ఇరవై వేల ఎకరాలలో పంట ఎకరాలలో పంట పండుతుంది. డెబ్బై ఆరు వేల మంది రైతులు వ్యవసాయం చేస్తూ మామిడి మీద బతుకుతారు. ఈ డెబ్బై ఆరు వేల కుటుంబాలకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి పన్నెండు రూపాయలు కేజీ వచ్చింది అని అడుగుతా ఉన్నా. YSRCP ప్రభుత్వ హయాంలో నిరుడు సంవత్సరం కూడా ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ రైతులు అమ్ముకున్న పరిస్థితి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతులకు కనీసం పన్నెండు రూపాయలు కూడా ఇప్పించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ పన్నెండు రూపాయలు కూడా ఇవ్వలేక, ఇప్పించే పరిస్థితి లేక ఇదే చంద్రబాబు నాయుడు గారు రైతులను నడురోడ్డు మీద పెట్టారు. రైతులకు ఇవాళ రెండున్నర మూడు రూపాయలకు ఇవాళ మార్కెట్ యార్డులోను, ఇవాళ ర్యాంపుల దగ్గర ఇవాళ పంట కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఫ్యాక్టరీ దగ్గర కూడా జగన్ ఇవాళ వస్తా ఉన్నాడు కాబట్టి జగన్ వస్తున్నాడు అని చెప్పి మూడు రోజుల నుంచి ఆరు రూపాయలు ఇస్తాము అని చెప్పి మెసేజ్లు పెడతా ఉన్నారట. నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు, రైతులకు కనీసం మూడు రూపాయలు కూడా రాకుండా కేజీ అమ్ముతా ఉన్నారు అని అంటే ఏమి నిద్రపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారిని రైతులు గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తే రైతులు ఇవాళ నానా అగచాట్లు పెడతా ఉన్నారు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. మా ప్రభుత్వ హయాంలో వ్యవసాయం రూపురేఖలు మారుస్తూ రైతులకు తోడుగా ఉన్న పరిస్థితి మా మా ప్రభుత్వ హయాంలో ఉండేది. రైతన్నలకు మే మాసం వచ్చేసరికి పంట కొనుగోలు కోసం, పంట పెట్టుబడి కోసం పెట్టుబడి సహాయం కింద మే మాసంలో రైతులకు పెట్టుబడి సహాయం అందేది. రైతులకు ఆర్బీకేలు తోడుగా ఉండేటివి, చెయ్యి పట్టుకొని రైతన్నలు నడిపించే కార్యక్రమం జరిగేది. కానీ ఈ రోజు ఏం జరుగుతా ఉంది? ఈ రోజు ఏం జరుగుతా ఉంది? మొదటి సంవత్సరం దాటిపోయింది, మొదటి సంవత్సరం దాటిపోయింది. రైతన్నలకు ఇవాళ ఇవ్వాల్సిన రైతు పెట్టుబడి సహాయం కింద ఇవ్వాల్సిన రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టేశాడు. ఈ సంవత్సరం కూడా జూన్ అయిపోయింది, జులైలో ఇవాళ ఉన్నాం. ఇంతవరకు రైతులకు పెట్టుబడి సహాయం అందలేదు. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ సమయానికే రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ రాకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఉచిత పంటల బీమా రైతుల పూర్తిగా ఎగరగొట్టేసిన పరిస్థితులు. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఆర్బీకేలన్నీ నిర్వీర్యమైపోయి, ఈ క్రాప్ అన్నది పూర్తిగా నిర్వీర్యమైపోయి రైతుల